అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో లెమన్ పులిహోర మిక్స్ పౌడరు బయట దొరుకుతుందండి సూపర్ మార్కెట్స్లో. నేను ఒక ప్యాక్ తెచ్చుకున్నాను. నేను రెండు మూడు సార్లు యూజ్ చేసి చూసాను, చాలా టేస్ట్గా వచ్చింది. మీ అందరికీ యూస్ అవుతుందని అనుకుంటున్నాను. యూస్ అయ్యే పని అయితే యూస్ చేసుకోండి. సో దానికోసం ఒక పోపు రెడీ చేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. దానికోసం ఇప్పుడు ఆ పులిహోర ఎలా చేయాలో చూద్దాము. పాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా రెండు కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత కాస్త పసుపు వేసుకొని ఇంగువ కూడా కావాలంటే వేసుకోవచ్చు, ఆల్రెడీ అందులో ఉంటుంది. సో మనకి ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న రైస్ వేసుకొని కలుపుకోవాలి. ఇది బాగా గడ్డలేమి లేకుండా రైస్ని బాగా పొడి పొడిగా చేసుకొని కలిపేసుకున్న తర్వాత ఆ పులిహోర మిక్స్ పౌడర్ ఉంది కదా, లెమన్ పౌడర్ అండి ఇది, లెమన్ మిక్స్ పౌడరు. ఈ పౌడర్ వేసేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పులిహోర మిక్స్ పౌడర్ రైస్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.